Telangana Times న్యూస్కి స్వాగతం. మహాలక్ష్మి పథకంలో భాగంగా రూపాయలు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పంపిణీకి పౌర సరఫరాల శాఖ కసరత్తు ప్రారంభించింది. ఈ క్రమంలోనే లబ్ధిదారుల ఎంపికపై ప్రభుత్వానికి తాజా ప్రతిపాదనలు అందించినట్లు సమాచారం అందుతుంది. రాష్ట్రంలో రేషన్ కార్డు ఉన్నవారికే ఈ పథకంలో లబ్ధిదారుగా ఎంపిక చేసే అవకాశాలున్నాయని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. సిలిండర్లు దుర్వి దుర్వినియోగం కాకుండా లబ్ధిదారుల బయోమెట్రిక్ తీసుకోవాలనే నిబంధన ప్రతిపాదించినట్లు కూడా సమాచారం అందుతుంది. ఈ పథకానికి రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకునే యోచనలో ఉన్నట్లు తెలిసింది. రేషన్ కార్డులతో నిమిత్తం లేకుండా అర్హులను ఎంపిక చేయాలన్న ప్రతిపాదన ఉన్నప్పటికీ అది కార్యరూపం దాల్చడానికి చాలా సమయం పడుతుందని అధికారులు భావిస్తున్నారు. రాయితీ సిలిండర్లను సంవత్సరానికి ఆరు లేదా పన్నెండు ఇవ్వాలా అనే విషయంలోనూ స్పష్టత రావాల్సి ఉంది. ఇందుకోసం అర్హుల కుటుంబంలోని సభ్యుల సంఖ్య, గత ఏడాది కాలంలో వాడిన సిలిండర్ల సంఖ్య వంటి అంశాలను పరిగణలోకి తీసుకునే అవకాశం ఉన్నట్లు ఓ అధికారి తెలిపారు. కొత్త కార్డులు పొందేవారికి ఈ పథకాన్ని వర్తింపజేస్తారని కూడా చెప్తున్నారు.